మావా నీకు గొలుసు సూపరు.
తానం సేత్తును గుంటని తడికి సందులోని చూసినట్టు అలగ సూత్తనవేట్రా? సరిగ్గా చూడే.
జల్ది రారా భయ్.
రే ఏటైనదిరా? రే చెప్పరా రే, రే చెప్పరా రే, దానికి లగిస్తున్నావు చెప్పరా రే. రే పక్కన కొండే ఆగరా.
అంత సీనే లేదు. ఎవడు వీడు?
ఆ ముసలిగాడు చెప్పిన బాస్ వీడే, ఫింగర్ ఫెడ్రిక్స్.
మనిషి రూపంలో ఉన్న రాక్షసుడు. పుట్టింది పెరిగింది ఎదుర్లంక, ఇప్పటికీ అదే అడ్డా. అమలాపురం నుంచి అమ్మాయిల ఎక్స్పోర్ట్, కర్నూల్లో కబ్జాలు, సుల్తాన్ బజార్లో స్మగ్లింగ్, ఇలా ఒక్కొక్క చోట ఒక్కొక్కటి పెంచుకుంటూ పోయాడు. వీడితో పెట్టుకుంటే ఒంటరిగా చిరతపుల్లా వేటాడి చీరేస్తాడు. వీడి పని బలిసిన వాళ్ళ డబ్బుని కాపలా కాయటం. అదే డైమండ్ హౌస్, బ్లాక్ మనీ దాచే ప్లేస్. దీనికి వీడు చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్. నమ్మిన వాడే మోసం చేసి పోలీసులతో చేతులు కలిపాడు. అప్పటి నుంచి ఫెడ్రిక్స్ మనుషుల్ని నమ్మటం మానేశాడు, ఒక్క పురాణికిని తప్ప. ఆ హత్యను చూసిన సాక్షి కేసు పెట్టగా ఫెడ్రిక్స్ కటకటాల వెనకపడ్డాడు. పురాణిక్ మనిషి కాడు, రక్త పిశాచి. పురాణిక్ ఆ సాక్షిని లొంగతీశాడు. సాక్ష్యం లేకపోతే కటకటాలైనా ఏం చేస్తాయి?
మాస్టర్ మస్తు గుబులైతుంది మాస్టర్, ఇప్పుడు ఏం చేద్దాం?
అరే ఫింగర్ ఫ్యాడ్రిక్స్ గాడు రాని, ఆడు బాబు గాడు రాని, నాను చూసుకుంటున్నాను కదా, అయినా గోదనా కొడుకుల కనుక భయపడతావేట్రా?
ఎర్రి పువ్వా, కాసేపు మూసుకుని కూర్చో. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయలేం.
చెయ్యలేమనుకుంటే ఏది చేయలేం చిన్నా. ఈ రోజు రాత్రికే చేస్తున్నాం.
డైమండ్ హౌస్ ఈ రోజు రాత్రి అంటే ఎలా కుదురుద్ది?
రేయ్, మీరు ధైర్యంగా ఉండండి, చేస్తున్నామంతే.
సార్.
వంశీ.
పెద్దమ్మా నన్నమ్మా.
హలో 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 బుజ్జి, నువ్వేనేటి?
నానే.
నాకు తెలుసురా అయ్యా నువ్వేనని.
అమ్మా
ఎలా ఉన్నావురా?
నువ్వు చెల్లి ఎలాగున్నారే?
ఎలాగ బువ్వ తింటున్నావా లేదా? నీ మీద నాను బెంగట్టేసుకున్నారా నానా?
అమ్మ నువ్వు బెంగెట్టుకోకే.
ఒరే బుజ్జి, ఆ ఎళ్ళ నానేదో కోపంలో అనేసినాను లేరా, అంత మాత్రానికే ఒగ్గేసి వెళ్ళిపోతావేట్రా? మీ అమ్మ నిన్ను తలుసుకొని రోజు ఎడుతుందిరా. నీ చెల్లి మను కుదిరిందిరా బండా.
అట్నా?
నిన్ను కొప్పడి ఏటి అనను గాని నువ్వు ఏటి చేయకపోయినా పర్వాలేదు.
అయ్యా నేను బాగా సంపాదిస్తాను, చెల్లెలి పెళ్లి నానే దగ్గరుండి చేయిస్తాను, ఈ బుజ్జిగాడంటే ఏంటో అందరికీ చూపిస్తాను. ఒరే సిట్టి, నానేటో మా అయ్యకు తెలిసిపోనాదిరా.
ఏంది బే ఏమంటున్నావు?
మా అయ్య బాధపడుతున్నాడు రా, మా అమ్మ ఏడుతుందిరా.
ఊకో.
ఒరే సిట్టి, మా చెల్లెలి పెళ్లి కుదిరినదట్రా. ఆ సొమ్ము లొక్కేసినాక నానేమో ఊరికెళ్ళి మా చెల్లెలి పెళ్లి దగ్గరుండి చేయిస్తాను రా.
అరే నాకు తెలుసు బే, నీతో అవుతుందిరా, నువ్వు నా జిగిరి దోస్తురా బాయ్, నీకు మస్తు దిమాకున్నది.
ఒరే సిట్టి, నువ్వు నాకన్నా చాలా మంచోడురా. నీకోసం నా పేనాలైనా ఇచ్చేస్తాను రా. ఆ గుంటను తెచ్చి నీకిచ్చి నానే దగ్గరుండి పెళ్లి చేయిస్తాను రా.
చల్ ముయిబే, ముందు చెల్లి పిండ్లు చేయాలి. బస్ నువ్వు జర్ర పక్కనుంటే చాలరా బాయ్, అన్నీ చక్కగా అవుతాయి.
అంతేనటవా?
అన్నా నువ్వెప్పుడు వచ్చినావు?
ఒరే వంశీ, నీకు కూడా ఏదైనా చెయ్యాలంటే చెప్పురా, చేసేస్తాను. కొంపు తీసి నీకు కూడా ఏదన్నా గుంటుందేంటి చెప్పేసా, సిగ్గుపడక.
నాకేం అక్కర్లేదురా, నేను ఎక్కడికన్నా దూరంగా వెళ్ళిపోతాను అంతే. రేయ్, ఎప్పటికీ మీరు ఇలానే సంతోషంగా ఉండాలిరా బాయ్.
వంశీ,
రేయ్, ఏం చేసుకున్నా ఇప్పుడే చేసేసుకోండి. ఈరోజు రాత్రి పదకొండు గంటలకి బక్వాసొద్దు.
బొంగులోది మనం ఏం చేసుకుంటాం? ఫిగర్ లేదు లేదు. పదండి. రా రా రా,
రేయ్, పార్సల్ చెక్ చేయండి. ఇదే.
జాగ్రత్త.
పదండి. రే, ముందు మన ఇద్దరం కలిసి ఆ బిల్డింగ్ మీదకి వెళ్దాం. అలారం కట్ చేసి నువ్వు వచ్చి
ఏటైనది?
అటు సెక్యూరిటీ గార్డులు ఉంటారు, ఇటు మనం వెళ్ళాల్సింది.
రారా. వదలండి, తప్పుకోపే.
వంశీ హుషార్.
ఎక్కుతా అంటే దిగు.
ఆల్ డోంగ్రేస్ ఇక్కడే ఉన్నట్లున్నారు.
మెల్లగా మెల్లగా చూసుకోబే. రే ఓకేనా?
స్పైడర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్, గుడ్డి నాకు స్పైడర్ మ్యాన్.
ఈ చెత్తలో
వంశీ, ముందు పని చూద్దాం. డేయ్ చెప్
వస్తుందా? వచ్చిందా?
చూడ్రా, పట్టుర్రా.
సర్లేబే పెద్ద పీకినావు.
దీన్ని ఎలా ఓపెన్ చేస్తాం బాస్?
నువ్వు సల్లం చూడమ్మా. ఇప్పుడే వస్తాను, అర్జెంట్.
ఎక్కడి? పొద్దుందా?
పంజుడు బే వీరికి సలాడున్నాడేమ్రా.
సార్ గరం చాయ్ సార్.
ఏం బే చాయ్ ఇప్పుడు తీసుకొస్తావా? అక్కడ పెట్టు.
పైసలు సార్.
ఏయ్ మీరు చెప్పేసే పూస్తాబే.
గన్స్ వద్దన్నావు.
ఇది ఉంటే నాకు సుడిరా.
చెత్త కొడుకు
నీ అయ్యి.
ఉండు, నేను చూస్తా.
ఏం పట్టుకుంటావా? అటు చూడు.
రే చిన్న, రే చిన్న, రే వంశీ, లే లే, అక్కడ చూడు. దేశంలో ఉన్న దేవుళ్ళందరినీ పెట్టిరేమరు.
ఇక్కడ ఏవో కోట్లు కోట్లు ఉంటాయన్నావు.
ఏ
ఏంటి కోట్లు అన్నావు? ఏమున్నా ఇక్కడ?
చూస్తావుగా, తొందరపడ.
ఏంటి చూసేది? మాట మీదతో ఒక లుక్ దీనమ్మ.
మాయా అంటే ఏం తమాషా అనుకుంటున్నావా?
ఛా, ప్లాన్ అంతా వేస్ట్.
చూడురా చిన్న, Maya master, Maya master, Maya master plan. ఎవడైనా సరే సలాం కొట్టాల్సిందే. ఏట్రా మోటు, సెటిల్ అయిపోతావేటి?
మాయ మ్యాటర్ కేటు జాక్ పాట్ కొట్టేశారా పీసీ.
మాయ మ్యాటర్ మందు కంపెనీ అని పేరెడదాం ఏంటి? ఎమ్ ఎమ్ ఎమ్
బర్రె కంపెనీ అని పెట్టుకోరా బర్రెగా.
అది కూడా బాగానే ఉంది.
మాటల తర్వాత జల్ది కానీ జల్ది కానీ జల్ది కానీ.
తోసి తోసి త్వరగా తోసి.
ఈ రిక్షా నాదిరో, ఈ భూమి నాదిరా, ఈ సార నాది, కార నాది. నీ అయ్యే జాగిరారా, నేను పెట్టే బండి జాగా నీ బండి ఎట్లా పెట్టినవురా? అరే సాలే
రేయ్ మూసుకొని దొబ్బాయి డోంగ్రే.
డోంగరే, నన్ను డోంగరే అంటావా? ఏ నేను డోంగరే? అరే నే ఎవ్వరా టైగర్, నీ అయ్యా గుద్దే గుద్దుతే నోట్లకి బ్రెడ్ పడతా సాల.
పోరా, ఇక్కడుంటే పగిలిపోద్ది. దొబ్బాయి.
ఏం కాదు వచ్చే, మెల్లగా మెల్లగా. ఏం కాదు, రా రా రా, జాగ్రత్త, మెల్లగా మెల్లగా, జాగ్రత్త. తాగుబోతే చెప్తే ఏం లేదు.
స్పీడప్.
కిందకు చూడొద్దు. కొంచెం దూరమే రా.
రే, రే, రే,
వచ్చేస్తా.
అరే తాగుబోతుడు.
బాబాయ్, బిల్డింగ్ లోపల నుంచి ఏదో పెద్ద సౌండ్ వచ్చింది బాబాయ్.
అది నేనేరా, ఇప్పుడే బాత్రూమ్కి వెళ్ళాను, అక్కడే పని కానిచ్చేసాను.
రే, గాడ్స్ రాకముందే పీసీ గాడి బాడీ తీసుకెళ్ళాలి.
చిట్కా దా.
అరే అరే మరిగా రే మరిగా
పీసీ పీసీ రే లేరా పీసీ
అన్న ఇట్లయింది ఏందన్నా?
రే చిన్న, టైం
దిగుబే.
అరే మరి
లేదు,
రే
రే తాగొద్దని చెప్పిన ఏం లేదురా భయ్.
రే పదండి.
ఒక్క దినం తాగకపోతే ఏమైతుండ్రా?
ఊరుకోరా.
చలో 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 చలో. స్పీడా. రే వంశీ, సెక్యూరిటీ గార్డులు వస్తే నేను చూసుకుంటా.
ఈ టైంలో ఎక్కడికి?
వీడిని తీసుకెళ్లి కారులో కూర్చోబెట్టండి.
దానికంత టైం లేదు, పదా.
నేను చెప్తున్నాను కదా, వీడిని తీసుకెళ్లి కారులో పడేయండి. వెళ్ళండి.
నీ చే పదరా చిట్టి, జాగ్రత్త.
అరే ముగ్గురు ఒక్కడే సార్ అనరా, సింహం సింగే కొట్లాడుతుంది, పందులే గుంపుగా మే
ఏయ్, అట్, అట్, అడి, అట్, అట్.
అరే ఏ నా వదిరా, అరే నా కమ్యూనిస్ట్
నా కొడుకులు పారిపోయారా?
జిప్ది అనుకుంటే తెల్లారి కంప్లైంట్ ఇస్తాను.
ఎక్కండి రా ఫాస్ట్.
మేము జిప్ది రివర్స్ అయి పేరు రివర్స్ అయి తెల్లారి కంప్లైంట్ బొక్కలేపిస్తాం మిమ్మల్ని అంతా. ఇది నా జాగ్రత్త, ఇది నా ప్లేస్, నీ నా స్థలం నేను పడుకుంటా, నేను పట్టపు.